సడన్గా ఈరోజు మాకు టికెట్ కొనకుండా కోటి రూపాయలు లాటరీ తగిలినంత హ్యాపీగా ఉందన్నమాట. రోజు బయట ఎండలు మాత్రం ఇరగదీసేస్తున్నాయి. అనుకోకుండా ఇవాళ సాయంత్రం సడన్గా పెద్ద వర్షం పడిపోయి క్లైమేట్ అంతా కూల్గా అయిపోయింది. ఇంకా వెదర్ ఇంత బాగున్నప్పుడు వేడివేడిగా ఏదైనా తింటే బాగుంటుంది కదా అనేసి ఇంట్లో దోశపిండి కొద్దిగా ఉంటే దాంతో పునుకులు వేసేస్తున్నాను. దోశపిండిలోకి కొంచెం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, కొంచెం క్యారెట్ తురుమును వేసుకుని బాగా మిక్స్ చేసేసుకోండి. తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల మైదా కానీ లేదంటే వరిపిండిని కానీ వేసుకుని చిటికెడంత వంట సోడా వేసి బాగా బీట్ చేసుకుని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా స్టవ్ మీద ఆయిల్ పెట్టేసి ఆయిల్ మీడియంగా హీట్ అయ్యాక చిన్న చిన్న పునుకుల్లాగా వేసేసుకోవడమే. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా తిప్పుతూ రెండు వైపులా కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి పైన క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. ఇందులోకి కొద్దిగా పల్లి చట్నీ, పక్కన ఉల్లిపాయలు పెట్టుకొని తింటే ఏకదం ఉంటుంది. ఇంతకీ మీకు వర్షం పడ్డప్పుడు ఏం తినడం ఇష్టమో కామెంట్ చేసేయండి. Bye bye.